అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళితే శివాని ఇలా అంటుంది. ఈ విషయం నీకెవరు చెప్పారు బావా? తాతయ్య చెప్పారు పూజ. వాళ్ళు చెప్పింది నువ్వు నమ్ముతున్నావా బావా? ఆ మాటకి అంశేమీ మాట్లాడలేకపోయాడు. బావా నిన్నే, తాతయ్య మీ అమ్మ చెప్పిన మాటలు వినే నాకు ఫోన్ చేశావా, లేదంటే నీ పూజ కోసం నువ్వు ఫోన్ చేశావా? ఆ గొంతులో ఎక్కడా లేని బాధ. నీకోసమే ఫోన్ చేశాను పూజ. ఎలా ఉన్నావు? అసలు ఎందుకు నన్ను మోసం చేయాలనిపించింది నీకు? ఇంతేనా నీ ప్రేమ? మూడు నెలలు ఇంట్లో ఉన్నావు, నా గురించి అన్నీ తెలుసుకున్నావు, నా పనులన్నీ దగ్గరుండి చూసుకొని నేను ఆఫీస్ పని మీద ఊరెళ్ళగానే మురారి అనే అబ్బాయిని పెళ్లి చేసుకున్నావు. అంటే దాని అర్థం అంటే నువ్వు నన్ను టైంపాస్కి లవ్ చేశావా, లేదంటే నా వెనక ఉన్న డబ్బు చూసా? అంశ్ మాటల్లో తనకి తన అత్తమ్మ కనిపించింది. అసలు విషయం చెప్పాలని అనుకుంది. కానీ అంశ్ పక్కన శివాని రూపం తలుచుకొని ఒక అమ్మాయి జీవితంలో నిప్పులు పోయటం ఇష్టం లేక అంశ్ మాటలకి కోపం వచ్చినా తనలో తానే తగ్గించుకుని భారంగా ఊపిరి పీల్చి వదిలి, నీ మాటలు బట్టి నాకు అర్థమైంది బావా, మీ అమ్మ మాటలు విని నువ్వు నాకు ఫోన్ చేసావని అర్థమైంది. ఒక మాట అడుగుతాను, నిజం చెప్పు బావా. నా మనసేంటో నీకు తెలుసు కదా, మరి అలాంటిది నన్ను మర్చిపోయి వేరే అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేశావంటే టైంపాస్ లవ్ నీదా లేదంటే నాదా బావా? హే పాగల్ అంటూ కోపంగా అరిచాడు. ఆ మాటకి పూజకి ఏడు పాగలేదు. అంశ్ తనని ముద్దుగా పిలిచే పేరది. పాగల్నే బావా, అందుకే అందరూ కలిసి నన్ను పిచ్చిదాన్ని చేశారు అనుకుని ఉబికి వస్తున్న కన్నీటిని ఆపుకుంది. పూజ, నిజం చెప్పు, నువ్వు అసలు ఎందుకు ఇల్లు వదిలి వెళ్ళిపోయావు? మీ అమ్మ తాతయ్య చెప్పారు కదా బావా, అదే నిజం. మురారిని పెళ్లి చేసుకున్నాను. నువ్వంటే నాకు ఇష్టం లేదు, నీ మీద ఇసుమంతైనా ప్రేమ కూడా లేదు. ఉంటాను, దయచేసి ఇంకెప్పుడు నాకు ఫోన్ చేయకు, నన్ను ఇలా అయినా సంతోషంగా బ్రతకని అని పూజ ఫోన్ కట్ చేయగానే అంశ్ కోపంగా పిడికిలి బిగించి గట్టిగా కళ్ళు మూసుకున్నాడు. అతని కంట్లో చిరుతడి అలుముకుంది. మనసు నిండా పూజ మాటలు నిండేసరికి అతని అనుమానం నిజమైంది అనుకున్నాడు. నీకు ఇంట్లో వాళ్ళకి మధ్యన ఏదో జరిగింది, అదేంటో నాకు తెలియాలి పూజ. నువ్వెక్కడున్నా వదిలే ప్రసక్తే లేదు. నీ దగ్గర నుంచి నాకు చాలా సమాధానాలు కావాలి అనుకుని వాటర్ తాగి వర్క్ చేసే ఇంట్రెస్ట్ లేక రూమ్కి వచ్చాడు. బెడ్ మీద చిన్నపిల్లలా ముడుచుకొని గాఢంగా నిద్రపోతున్న శివాన్ని చూడగానే అతని మనసంతా తేలికైంది. ఎందుకు అలా అయిందో కూడా అతనికే తెలీదు. ల్యాప్టాప్ పక్కన పెట్టి శివానికి దూరంగా పడుకున్నాడు. నిద్ర రావడం లేదు. సమాధానం లేని ఎన్నో ప్రశ్నలు అతనికి ఊపిరి ఆడకుండా చేస్తుంటే, మరోవైపు పూజ ప్రేమ నిలువెల్లా అతనికి మనశ్శాంతి అనేది లేకుండా చేస్తుంది.
నుదుటన చేతిని పెట్టుకొని మరో చేతిని కడుపు మీద పెట్టుకొని నెమ్మదిగా కనురెప్పలు వాల్చాడు. నిద్ర రావడం లేదు, కానీ ప్రయత్నిస్తున్నాడు. అలా పావుగంట గడిచింది. ఎప్పుడొచ్చిందో తెలీదు. పసిపాప తన తల్లి ఎదపై తలని పెట్టుకుని ఎంత హాయిగా బజ్జుంటుందో అంతే హాయిగా అంశ్ ఎదపై తలని వాల్చి రెండు చేతులతో అతని శరీరాన్ని చుట్టేసి చక్కగా నిద్రపోతుంది శివాని. ఆమె శ్వాస, శరీర వెచ్చదనం అతనికి తాకగానే ఆలోచనలో ఉన్న అంశ్ కళ్ళు తెరిచాడు. తనని గట్టిగా పట్టుకుని పడుకున్న శివానిని చూడగానే కోపం రాలేదు. అలా అని ఆమెను దూరం పెట్టే ప్రయత్నం కూడా చేయలేకపోయాడు. కారణం శివాని జీవితంపై ఒక అవగాహన కావచ్చేమో. ఆమెని జోకొట్టి తను నిద్రలోకి జారుకున్నాడు. ఇక ఫోన్ కట్ చేసిన పూజ తనలో తానే బాధపడింది. క్షమించు బావా, మొదటిసారి నీతో గొడవ పడటం. నాకు తెలుసు నువ్వు అత్తమ్మ మాటలు విన్నావని. ఎందుకంటే అత్తమ్మంటే నీకు పంచప్రాణాలు. ఆవిడ నా గురించి మురారి గురించి లేనిపోనివన్నీ సృష్టించి నమ్మించిందంటేనే అర్థమవుతుంది నీ బ్రెయిన్లో నా మీద ఎంత అనుమాన బీజం నాటారో అని. కానీ నీ మనసులో వన్ పర్సెంట్ అయినా నా మీద ప్రేమ ఉందో లేదో అనుకున్నాను. కానీ నిజంగానే నా మీద నీకు ప్రేమ ఉంది బావా. నీ మాటల్లో నా మీద కోపం, నన్ను వదిలేసి ఎందుకు వెళ్ళిపోయావని. అత్తమ్మ ముందు నన్ను చూసింది. కానీ నా వెనుక తను ఆశించినంత ఆస్తిపాస్తులు రావని తెలిసి ఈ రకంగా నన్ను దూరం పెట్టింది. ఏది ఏమైనా ఇప్పటి వరకు జరిగిందంతా నా మనసులో నుంచి డిలీట్ చేస్తున్నాను. నువ్వు నన్ను ఎలా అయినా డిలీట్ చేస్తావు, అత్తమ్మ ఎలా అయినా నిన్ను మార్చేస్తుంది. మనసులో ఉన్న బాధని నీతో పంచుకోవాలనే ఉంది బావా. కానీ నా కారణంగా నీ భార్య జీవితాన్ని నాశనం చేయటం నాకు ఇష్టం లేదు. నువ్వు తను లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటే చాలు అనుకుని కంట్లో చెమ్మ తుడుచుకుని తనలో తానే విరక్తిగా నవ్వుకుంది. అమ్మ పూజ అంటూ మేడపైకి వచ్చింది గౌరీ. హా అమ్మా అంటూ నార్మల్ అయింది. ఏంటే ఒంటరిగా ఎక్కడ కూర్చున్నావు, రావా కిందకి? పూజ పక్కన కూర్చుని అడిగింది గౌరీ. అదేం లేదమ్మా, సాయంత్రం వరకు పడుకోనే ఉన్నాను కదా, ఇప్పుడేమో నిద్ర రావడం లేదు. అయినా చాలా రోజులైంది ఇలా మేడపైన కూర్చుని. భోజనం చేశావా? నువ్వు వస్తే తిందామని నేను చూస్తున్నాను. మార్నింగ్ నువ్వు ఆఫీస్కి వెళ్ళాలి కదా తల్లి, ఈ టైం వరకు నిద్రపోకుండా ఉంటే నీ ఆరోగ్యం ఏమి కావాలి? నా ఆరోగ్యానికి ఏమవుతుందమ్మా నీ పిచ్చి, కానీ నువ్వు ఉన్నంత వరకు నాకేమీ కాదు అంటూ తల్లి భుజంపై తలని వాల్చింది.
ఏమంటున్నాడు వాడు? జరిగిందేదో జరిగింది, అంతా మర్చిపోయి హ్యాపీగా ఉండు అంటున్నాడా? సూటిగా అడిగింది గౌరీ. తల్లి మాటలకి షాక్గా చూసింది. అమ్మా, వాడెందుకు ఫోన్ చేశాడు? తల్లి అన్ని మాటలు వినే తన దగ్గరికి వచ్చిందని అర్థమైంది పూజకి. ఎందుకురా బావకి అబద్ధం చెప్పావు? ఉన్నది ఉన్నట్టు చెప్పలేకపోయావా? ఎందుకమ్మా చెప్పి మళ్ళీ అత్తమ్మ దృష్టిలో మనం ఇంకా దిగజారిపోవాలి. బావింకా నా జోలికి రాడు. నాకు తెలిసి మురారికి నాకు పెళ్ళయిందనే అనుకుంటున్నాడు. తనని ఆ భ్రమలోనే ఉంచితేనే మంచిది. జరిగింది మర్చిపోతున్నానమ్మా, ఇంకా ఈ విషయాలేవీ కదిలించకు అని చెప్పి తల్లి ఒడిలోనే పడుకుంది. కూతురు గట్టిగా నిర్ణయం తీసుకునేసరికి గౌరీ కూడా విషయాన్ని కదిలించలేదు. పూజ మనసు, ఆలోచన విధానం అన్నీ తెలిసి మౌనంగా ఉండిపోయింది. కానీ ఎంత కాదన్నా తల్లి మనసు కదా, కూతురు జీవితం ఏమైపోతుందో అన్న బెంగ ఆవిడని వెంటాడుతూనే ఉంది. ఇక శివాని వాళ్ళ పేరెంట్స్ గురించి భర్తకి బట్టలు తీసి బెడ్ మీద పెట్టి మంచంపై కూర్చుంది రాజీ. రాజీ, బట్టలు తీసావా అంటూ లోపలికి వచ్చాడు రాజారాం. ఒక్క శివాని విషయంలోనే అతను ఎందుకు ఇలా ఉంటాడు? ఇప్పటికీ రాజీకి అర్థం కాలేదు. హా, తీశానండి. నువ్వేంటి అలా ఉన్నావు? ఏమీ లేదు, మీతో ఒక విషయం చెప్పాలి. చెప్పు రాజీ. శివాని అని రాజీ అనగానే రాజారాం ముఖంలో రంగులు మారాయి. ఇప్పుడు ఆ దరిద్రం కోసం ఎందుకు చెప్తున్నావు? కాస్త చెప్పేది వినండి. అమ్మాయిని అల్లుడు గారిని ఇంటికి తీసుకుని రావాలి కదా. పైగా వాళ్ళు చాలా మంచి మనుషులు, గొప్పింటి వాళ్ళు కూడా. శివాని ఆ ఇంటికి వెళ్ళి రెండు రోజులు దాటినా కూడా మనం ఫోన్ చేయలేదంటే వాళ్ళకి ఎక్కడ లేని అనుమానాలు వస్తాయండి. పైగా వాళ్ళ దృష్టిలో మీరంటే ఎక్కడ లేని గౌరవం, అభిమానం ఉన్నాయి. వాటిని ఎందుకు పోగొట్టుకోవడం? పొద్దున్నే మనం గౌతమ్ గారి ఇంటికి వెళ్ళి పిల్లల్ని తీసుకొద్దామండి అని చెప్పాల్సిన విషయం అంతా చెప్పింది రాజీ. నీకు తెలుసు కదా అది ఇంట్లో ఉంటే నాకు నచ్చదని. అందుకే కదా పెళ్లి చేసి చేతులు దులుపుకున్నాను. మళ్ళీ తనని ఇంటికి వెళ్ళి తీసుకుని రావాలా? శాశ్వతంగా వదిలించుకోవాలనుకోకండి ప్లీజ్. నాకు పిల్లలు లేరు కదా. శివానీని నా కూతురుగానే భావిస్తున్నాను. దయచేసి నా మాట వినండి. మహా అయితే రెండు రోజులుంటుంది. ఆ తర్వాత తను ఎలానో అత్తింట్లోనే కదా ఉండేది. ఏదోటి చేసుకో, ఇప్పుడే చెప్తున్నాను. అది ఇంటికి వచ్చి నాతో మాట్లాడాలని చూస్తే మాత్రం అసలు ఊరుకునేదే లేదు. తను ఆ పని ఎందుకు చేస్తుంది? మీ గురించి తనకు తెలుసు కదా. సరే పిలు వాళ్ళని. రేపు మనమే వెళ్ళాలండి. తప్పదు కదా, వస్తాను. రాకేం చేస్తాను? పుట్టగానే తల్లిని చంపుకుంది నష్టజాతకురాలు అని శివానీని తిట్టుకుని ఫోన్ రావడంతో ఫోన్ తీసుకుని బయటికి వెళ్ళాడు. భర్త మాటలకి బాధపడి నిట్టూర్చింది రాజీ.
ఇక సూర్యకిరణాలు ఫేస్ మీద పడగానే బద్ధకంగా కళ్ళు తెరిచాడు అంష్. తనెక్కడ ఉన్నాడో, తన పొజిషన్ ఎలా ఉందో చూసుకుని షాక్ అయ్యాడు. అతని మీద కాలు వేసుకుని గట్టిగా హత్తుకొని మరీ పడుకుంది శివాని. శివ మృదువుగా పిలిచాడు. కానీ ఎక్కడ ఆమె ఆదమరిచి నిద్రపోతుంటే నెమ్మదిగా ఆమెని పక్కకి జరపాలని చూశాడు. కానీ పని అవ్వలేదు. అప్పటికే శివాని మరింతగా అతన్ని హత్తుకొని అతని ఎదపై తలని వాల్చింది. ఏమీ చేయలేకపోయాడు. ఆ సూర్యకిరణాలకి ఆమె ముఖం మరింత పసిడి వర్ణంలా మెరిసిపోతుంటే రెండు నిమిషాల పాటు రెప్పవేయటం మరిచాడు. ఆ కిరణాలు నేరుగా ఆమె మోమును ముద్దాడేసరికి మెల్లిగా కళ్ళు తెరిచి తననే చూస్తున్న అంశును చూసి రెండు కళ్ళు పెద్దవి చేసి నెమ్మదిగా చిన్నగా నవ్వింది పలకరింపుగా. ఆ నవ్వు చూసి తను కూడా తెలియకుండా సన్నగా ఒక స్మైల్ ఇచ్చాడు. గుడ్ మార్నింగ్ రుద్ర గారు. ఏమీ మాట్లాడలేదు. పొద్దున్నే తన కళ్ళ ముందు బాపుగారి బొమ్మ మాట్లాడుతున్నట్టు అనిపించింది. పైగా ఆమె చారడేసి కళ్ళు, చూపు ఎవరినైనా ఇట్టే మాయ చేయగలదు. అతను ఎంతకీ మాట్లాడకపోవటంతో తను ఎలా ఉందో చూసుకుని నోరు తెరిచి ఒక్క ఉదుటున రుద్రని వదిలి భయంగా అతని కేసి చూసింది, అతనేమంటాడో అని. కానీ రుద్ర ఏమీ మాట్లాడలేదు. మౌనంగా పైకి లేచి టవల్ తీసుకుని మరో వాష్రూమ్కి వెళ్ళాడు. గట్టిగా ఊపిరి పీల్చుకొని వదిలి వెనక్కి చూసింది, రుద్ర కానీ ఉన్నాడేమో అని. అతడు లేడని అర్థమై బెడ్ అంతా సర్ది తను టవల్ తీసుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. పావు గంటకి బయటకి వచ్చింది. తన బట్టల బ్యాగ్ ఓపెన్ చేసింది. రెండు చీరలు, రెండు లంగా ఓణీలు, రెండు కాటన్ డ్రెస్లు ఉన్నాయి. ఆల్రెడీ నిన్న రెండు డ్రెస్లు వేసుకోవడంతో ఆరెంజ్ అండ్ ఎల్లో కలర్లో ఉన్న లంగా ఓణి తీసుకుని చుట్టూ చూసింది. డోర్స్ అన్నీ క్లోజ్ చేసి లంగా ఓణి కట్టుకొని అద్దం ముందు నిలబడింది. తనని తాను చూసుకుంది. మెడలో పచ్చగా మెరుస్తున్న పసుపు తాడుని పట్టుకుని కళ్ళు మూసుకుంది. రుద్ర రూపం కనురెప్పల చాటున కనిపించగానే ఆమె ముఖంలో ఎక్కడా లేని మెరుపు, ఏదో తెలియని బిడియం. తెల్లవార్లు అతని ఎదపై పడుకోవడం తలుచుకోగానే ఆమెలో ఏదో తెలియని కంగారు, చిన్నగా వణుకు మొదలైంది. అసలు నేను ఎలా ఆయన దగ్గర అంత చొరవగా పడుకున్నాను అనుకుని నెమ్మదిగా కళ్ళు తెరిచింది. కళ్ళకి కాటుక పెట్టుకుని, నుదుటిన బొట్టు పెట్టుకుని, పాపిట్లో కుంకుమ పెట్టుకుని జడ వేసుకుంది. ఇంతలో డోర్ కొట్టడంతో చేతిలో ఉన్న దువ్వెన టేబుల్ మీద పెట్టి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా రుద్ర. అతన్ని చూసి లోపలే షాక్ అయింది. టవల్తో ఉన్నాడు. అతని ఒంటి నుంచి వస్తున్న సబ్బు పరిమళం నేరుగా ఆమె ముక్కు పుటాలానికి తాకింది. తలస్నానం చేశాడని అర్థమై పక్కకి జరిగింది.
రుద్ర శివానీని చూస్తూనే డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళాడు ఆలోచిస్తూ. తటపాయిస్తూనే ధైర్యం చేసి డ్రెస్సింగ్ రూమ్కి వచ్చింది. కబోర్డ్ ఓపెన్ చేసి తన బట్టలు చూస్తున్నాడు రుద్ర. మీకేం కావాలో చెప్పండి, మీ బట్టలు నేను తీస్తాను మెల్లిగానే అంది. It's okay Shiva, నేను తీసుకుంటాను వెనక్కి తిరగకుండానే ఆన్సర్ ఇచ్చాడు. ఇకపై మీ పనులు నేను చేస్తానండి, నేనుండగా మీ పనులు మీరు చేసుకోవద్దు అని తనే చొరవగా రుద్రని వెనక్కి లాగి కబోర్డ్ ముందు నిలబడి చెప్పండి ఏం తీయమంటారు అని కబోర్డ్ అంతా చూసింది. ఆఫీస్ వేర్, నైట్ వేర్ ఇంకా ఫార్మల్ అండ్ ఫంక్షన్కి సంబంధించిన అన్ని రకాల అతని డ్రెస్సులు చూసి నోరు తెరిచింది. ఇన్ని బట్టలు మీవేనా? శివాని మాటకి చేతులు కట్టుకొని వెనకే ఉన్న గోడకి జారపడ్డాడు. ఏమండి, ఇప్పుడు మీకు ఏ బట్టలు తీయాలి? నేనిప్పుడు ఆఫీస్కి వెళ్తాను శివ, ఆఫీస్ డ్రెస్ తీ అన్నాడు హెయిర్ విదిలించుకుంటూ. అతని జుట్టు తడిగా ఉండటంతో ఆ నీటి బిందువులు ఆమె వీపుపై పడి ముద్దాడగానే శివాని మెల్లిగా వెనక్కి తిరిగి అతన్ని చూసింది. హెయిర్ తలతో రఫ్ చేసుకుంటూ ఏంటి అన్నట్టు చూశాడు. ఏమీ లేదండి అని అతని ఆఫీస్ డ్రెస్ తీసింది. అతని చూపు శివాని డ్రెస్పై పడింది. లంగా ఓణిని చూశాడు. ఒక ఐదు సంవత్సరాల క్రితందై ఉంటుంది. పైగా నీట్గా ఉన్న ఆ డ్రెస్ పాతదని అతనికి అర్థమైంది. పైగా జాకెట్ దగ్గర లైట్గా చిరిగి ఉండటం చూసి నొసలు చిట్లించాడు. శివ, ఏంటండి బట్టలు ఇవెందుకు వేసుకున్నావు? అది నేను తక్కువ తెచ్చుకున్నానండి. అయినా ఈ లంగా ఓణికి ఏమైంది, బాగానే ఉంది కదా అతని వైపుకు తిరిగి తన డ్రెస్ చూసుకుంటూ అడిగింది. ఒకవేళ వాష్రూమ్లో బట్టలు మార్చుకుంటుందేమో అనుకుని తన ఆఫీస్ ఫైల్స్ ఇంకా ల్యాప్టాప్ అన్నీ తీసుకునే పనిలో పడ్డాడు. ఇంతలో కాఫీ కప్తో లోపలికి వచ్చింది శివాని. ఏమండి కాఫీ అంటూ అతని ఎదురుగా నిలబడింది. నువ్వు వాష్రూమ్లో లేవా? ఆశ్చర్యంగా అడిగాడు. అంటే మీకు ఆఫీస్కి లేట్ అవుతుందేమో అని ఇంకా బట్టలు మార్చుకోలేదండి. చూడు, నువ్వు గౌతమ్ వర్మ ఇంటి కోడలివి, నువ్వెప్పుడూ ఇలాంటి బట్టలు అస్సలు వేసుకోకు, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అంటూ ఆమె చేతిలో కాఫీ కప్ తీసుకున్నాడు. నా దగ్గర ఇవే ఉన్నాయి, ఇంకా చీరలున్నాయి. చీరలు కట్టుకోవడం పెద్దగా రాదు, అందుకే చీర కట్టుకోలేదు. ఉన్న రెండు డ్రెస్సులు మిషన్లో వేశానండి, అందుకే ఈ లంగా ఓణి కట్టుకున్నాను అంది. కట్టుకుంటే కట్టుకో, కానీ కాస్త మంచివి కట్టుకో. ఇంకోసారి చినిగిపోయినవి మాత్రం వేసుకోకు, నాకు అస్సలు నచ్చదు. సరే అండి బుద్ధిగా తల ఊపింది. కాఫీ కప్ ఆమె చేతిలో పెట్టి ఫాస్ట్గా ముందుకు వెళ్ళాడు. కానీ అంతలోనే ఏమైందో వెనక్కి తిరిగి ఆమెను చూశాడు. అతను చూడ్డం ఆలస్యం, పరుగులాంటి నడకతో ముందుకు వచ్చింది శివాని. నేను నైట్ వచ్చేవరకు లేట్ అవుతుంది, అమ్మకి చెప్పు, లేదంటే నన్ను ఆఫీస్కి వెళ్ళనివ్వదు, సరేనా?
తలాడిస్తూ వెళ్ళొస్తాను అని అతను బయటికి నడవగానే శివాని ముఖం వెలిగిపోయింది. అతను ఆఫీస్కి వెళ్ళే సంగతి తనకి చెప్పటం ఎందుకో తన మనసుకి బాగా నచ్చింది. నవ్వుకుని అతని కోసం టిఫిన్ వడ్డించాలని బయటకి వచ్చింది. ఏంట్రా పొద్దున్నే బ్యాగ్ ఫోన్ తీసుకొని బయలుదేరావు, ఎక్కడికి వెళ్తున్నావు? ఈరోజు మీటింగ్ ఉంది కదా నాన్న, మర్చిపోయావా? ఆ మీటింగ్ పోస్ట్పోన్ చేసుకోరా. వై? నొసలు చిట్లించాడు. ఈరోజు శివాని వాళ్ళ అమ్మా నాన్న వస్తున్నారు, మీ ఇద్దరిని ఇంటికి తీసుకొని వెళ్తారు, అందుకే ఆఫీస్కి రేపు వెళ్ళు. నీకు తెలుసు కదా నాన్న, ఈ మీటింగ్ నాకు చాలా అర్జెంట్ అని. మరేం చేద్దామని? పెళ్ళై వారం రోజులు కూడా కాలేదు, నువ్వు అప్పుడే ఆఫీస్కి వెళ్తున్నావు. నీకు చెప్పాను కదా ఒక పది రోజుల వరకు ఆఫీస్ గొడవ ఎత్తొద్దు అని, మళ్ళీ ఇలా మాట్లాడతావేంట్రా? ఇంపార్టెంట్ నాన్న. అయితే ఏం చేద్దాం, వచ్చిన వాళ్ళని మళ్ళీ రండి అని వెనక్కి పంపించం కరెక్ట్ కాదు కదా. ఒక పని చేస్తాను నాన్న, వాళ్ళు రావడానికి ఎలానో రెండు గంటలు టైం పడుతుంది కదా, ఈలోపు మీటింగ్ పూర్తి చేసుకొని వస్తాను. నువ్వు చెప్పిన టైంకి రాకపోతే? ఒకవేళ లేట్ అయినా నేనే శివానిని తీసుకుని ఇంటికి వెళ్తాను, ఓకేనా? నవ్వుతూ అన్న అంశ్ మాటలకి శివాని బాధగా చూసింది. సరే నాన్న, జాగ్రత్త. ఓకే బాయ్ నాన్న అని పార్వతీ కోసం చూశాడు. అమ్మ పూజ చేసుకుంటుంది, నువ్వు వెళ్ళు. సరే అని బయటికి నడిచాడు. వెళుతున్న అతన్ని చూస్తూ, రుద్రగారు టిఫిన్ చేయరా? వెళుతున్న వాడల్లా ఆగి వెనక్కి తిరిగి చూశాడు. తల వంచుకుని కిచెన్ రూమ్కి వెళ్ళింది శివాని. ఆమె ఎందుకు వెళ్ళిందో అర్థం చేసుకున్న రుద్ర మౌనంగా లోపలికి వచ్చాడు. ఏంటి నాన్న ఆఫీస్కి వెళ్తున్నావా? రూమ్ నుంచి బయటికి వస్తూ అడిగారు పార్వతీ గారు. అవునమ్మా, శివాని వాళ్ళ అమ్మా నాన్న వచ్చే టైంకి వచ్చేస్తాను, తల్లి మనసుని కష్టపెట్టకుండా సున్నితంగా చెప్పాడు. సరే నాన్న, జాగ్రత్తగా వెళ్ళు. సరే అమ్మా అని కిచెన్ రూమ్కేసి చూశాడు. శివాని బాక్స్లో ఇడ్లీ ప్యాక్ చేసి బయటికి వచ్చి రుద్ర ముందుకొచ్చి, బాక్స్లో పెట్టానండి, తినేసి అప్పుడు వర్క్ చేసుకోండి. Thank you అని చెప్పి తన తల్లి వైపు చూశాడు. మురిపంగా కోడల్ని మనసులోనే మెచ్చుకుని, రేయ్ టైంకి రావాలి నాన్న, మీటింగ్ తొందరగా పూర్తి చేసుకో అని చెప్పగానే అంశ్ తలూపి తన కార్ కీస్ తీసుకొని ఆఫీస్కి వెళ్ళాడు. అతను వెళ్ళినంతసేపు గుమ్మం బయట నిలబడింది శివాని. అమ్మా శివాని. అతమ్మ దా టిఫిన్ చేదువు. సరే అతమ్మ అని డైనింగ్ హాల్కి వచ్చింది. భూషణం గారు ఇంకా దేవి గారు వచ్చి కూర్చున్నారు. పెద్దవాళ్ళకి తనే సర్వ్ చేసి అత్తామామలకి కూడా టిఫిన్ పెట్టి పక్కన నిలబడింది. నువ్వు కూడా మాతో తినుమా, ఎందుకు దూరంగా నిలబడ్డావు? పర్వాలేదు మావయ్య.
ఏం పర్వాలేదు, కూర్చో శివాని అని పార్వతీ గారు అనటంతో వాళ్ళతో పాటు కూర్చుని వేడివేడి ఇడ్లీని ఎంతో ఇష్టంగా తింది. అందరూ తినేసి హాల్లోకి వెళ్ళగానే శివాని ప్లేట్స్ అన్ని సింక్లో వేసి డైనింగ్ హాల్ క్లీన్ చేసింది. సారా గిన్నెలు కడిగి మధ్యాహ్నం లంచ్ ఏం చేయాలి అని పార్వతీ గారిని అడగటానికి బయటకి వచ్చింది. అమ్మగారు. చెప్పు సారా. ఈరోజు లంచ్కి ఏం చేయమంటారు? ఈరోజు శివాని వాళ్ళ పేరెంట్స్ వస్తున్నారు కదా, గెస్ట్లు వస్తే ఏమేమి వండాలో నీకు తెలుసు కదా, అవే చేయి సారా. వంటలు మాత్రం చాలా రుచిగా ఉండాలి, అర్థమైందా? సరేమ్మా అని సారా కిచెన్ రూమ్కి వెళ్ళగానే ఆ వెనకే వెళుతున్న శివానిని చేతిని పట్టుకున్నారు పార్వతి గారు. అత్తమ్మ నువ్వెక్కడికి? అది వంట చేద్దామని అత్తమ్మ. సారా చేస్తుంది శివాని, నువ్వు మాతో పాటు కూర్చో. నాకేమీ తోచటం లేదత్తమ్మా, అందుకే వంట చేస్తాను ప్లీజ్ అని శివాని అనేసరికి పార్వతి ఇంకా ఏమీ మాట్లాడలేదు. కోడలి మనసుని బాధ పెట్టడం ఇష్టం లేక సరే అని తలూపి అత్తమామ దగ్గరికి వెళ్ళింది. మీరేంటమ్మా కిచెన్ రూమ్కి వచ్చారు? వంట చేయడానికి సారా. మీరు వచ్చారు కానీ నిజంగానే నాకు ఏ పని ఉండటం లేదు, అన్ని పనులు మీరే చేస్తున్నారమ్మా, ఇలా అయితే ఎలా చెప్పండి? చిరునవ్వుతో కంప్లైంట్ ఇచ్చింది సారా. గిన్నెలు, బయట పని అంత నువ్వే కదా సారా చేస్తున్నావు, మహా అయితే నేను చేస్తుంది వంటే కదా, నువ్వు మరీ మాట్లాడుతున్నావు అంటూ సారాతో మాటలు కలిపి తండ్రికి ఎంతో ఇష్టమైన చేపల కూర, మటన్ పులుసు వండమే కాకుండా ఇంట్లో అందరికీ ఇష్టమైన వంటలు చేసింది. శివాని వంట చేయడం, పైగా అంత చలాకీగా అన్ని పనులు చేయడం చూసి సారా మెచ్చుకోలుగా చూసి మనసులో పూజని తలుచుకుంది. సారా, ఇవన్నీ డైనింగ్ హాల్లో పెట్టేయ్, నేను కాస్త ముఖం కడుక్కొని వస్తాను. సరేమా. శివాని తన రూమ్కి వచ్చి ఫేస్ వాష్ చేసుకుని బయట ఆరేసిన తన డ్రెస్సులు తెచ్చుకొని నీట్గా మడత పెట్టుకొని బ్యాగ్లో పెట్టుకొని బెడ్ మీద కూర్చుంది. ఇంటికి వెళితే నా పరిస్థితి ఎలా ఉంటుందో నాకు తెలుసు. మా నాన్న నేను ఉంటేనే చచ్చిన శవాన్ని చూసినట్టు చూస్తాడు. అందుకే రెండు రోజుల మించి ఎక్కువ ఉండకూడదు అనుకుని మనసులోనే నిర్ణయించుకుంది. అమ్మ శివాని, తొందరగా బయటికి రామ్మా, మీ అమ్మ నాన్న వచ్చారు, బయట నుంచే అరిచింది పార్వతి. ఆ మాటకి ఆలోచనలో ఉన్న శివాని ఉలిక్కిపడి బయటికి వచ్చింది. ఎంతో ప్రేమగా కూతురి వైపు చూసింది రాజీ. కానీ రాజారాం కనీసం శివాని ముఖం కూడా చూడలేదు. కావాలనే గౌతమ్తో మాటలు పొడిగించారు. ఎలా ఉన్నావు శివాని? బాగున్నానమ్మా, మీరెలా ఉన్నారు? తండ్రిని చూస్తూ అడిగింది. బానే ఉన్నాం తల్లి. అల్లుడు గారు ఆఫీస్కి వెళ్ళారంట కదా, ఎప్పుడొస్తారు? వచ్చేస్తారు వదిన, మరో అరగంటలో వచ్చేస్తాడు. ముందు మీరు రండి, భోజనం చేదురు అని హడావిడి చేసింది పార్వతి. శివాని మనసులో అంశు కోసం ఆలోచిస్తూనే డైనింగ్ హాల్కి వచ్చింది.
ఇంకా మీటింగ్ పూర్తి చేసుకుని తన ఛాంబర్కి వచ్చాడు అంష్. టైం చూశాడు. లెవెన్ అయింది. అప్పుడు గుర్తొచ్చింది ఆకలి. ఎదురుగా ఉన్న బాక్స్ వైపు చూశాడు. వెళుతున్నప్పుడు తనని శివాని పిలవటం, బాక్స్ ఇవ్వడం అన్నీ తలుచుకుని తనలో తానే ఆలోచన మొదలుపెట్టాడు. శివాని చేస్తున్న ప్రతి పనిలో కూడా నాకు పూజ కనిపిస్తుంది. తను కూడా అంతే, నా కోసం చాలా కేరింగ్ తీసుకునేది. కానీ ఏం లాభం, ఇష్టమైన వాళ్ళు దూరం అవుతారని కల్లో కూడా అనుకోలేదు అనుకుని ఎదురుగా బాక్స్ తీసుకుని ఓపెన్ చేశాడు. ఇడ్లీ అండ్ దోశ. ఇడ్లీ ముక్క తుంచి చట్నీ మిక్స్ చేసుకుని తినేలోపే డోర్ ఓపెన్ చేసుకుంటూ లోపలికి వచ్చాడు Rudra assistant Chandra. Sorry sir, మళ్ళీ వస్తాను భయపడుతూ అన్నాడు. కంగారులో పర్మిషన్ అడగడం మర్చిపోయాడు చంద్ర. పర్లేదు చంద్ర, చెప్పు అని బాక్స్ క్లోజ్ చేశాడు. సార్, మరో అరగంటలో రెస్టారెంట్లో మీటింగ్ ఉంది. అదే సార్, మొన్న డిజైన్స్ అన్నీ చూసి వాళ్ళకి నచ్చి ఆర్డర్ ఇచ్చి వెళ్ళారు కదా, వాళ్ళు మీతో పార్ట్నర్గా చేయాలనుకుంటున్నారు. అందుకే మీతో మధ్యాహ్నం. చంద్ర మాటలు పూర్తి కాకుండానే పార్ట్నర్గా ఏమి వద్దు చంద్ర, ఆర్డర్ ఇచ్చుకోమను అంతవరకే. వాళ్ళతో చేతులు కలపటం నాకు ఇష్టం లేదు. ఇంకా నేను ఇంటికి వెళ్తాను, రేపు వస్తాను. ఆఫీస్కి ఏమన్నా అర్జెంట్ వర్క్ అయితే కాల్ చేయి. సరే సార్ అని చంద్ర వెళ్ళగానే అంష్ ఆలోచిస్తూ బాక్స్ బ్యాగ్లో పెట్టి బయటకి వచ్చాడు. ఇంతలో ఇంటి దగ్గర నుండి ఫోన్. హలో అమ్మా. నాన్న వస్తున్నావా? ఇప్పుడే బయలుదేరానమ్మా, అరగంటలో ఇంటికి వస్తాను అని చెప్పి కాల్ కట్ చేసి కారెక్కి స్టార్ట్ చేశాడు. అతని ఆలోచనలన్నీ పూజ చుట్టూనే తిరుగుతున్నాయి. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.